హాయ్ అండి, welcome back to Veshra's world. అందరూ ఎలా ఉన్నారు? మనము నెలకి యాభై వేలు సంపాదించిన మనము నలభై నుంచి యాభై లక్షల వరకు సమకూర్చుకోవచ్చు. అది ఎలాగా అన్నదైతే చూద్దామండి. వీడియోనైతే పూర్తిగా చూడండి. ఒకవేళ వీడియో పూర్తిగా చూసి వీడియో నచ్చింది అనుకుంటే కనుక వీడియోనైతే లైక్ చేయడం అయితే మర్చిపోవద్దు. ఒకవేళ వీడియోలో ఏదైనా యూస్ఫుల్ ఇన్ఫర్మేషన్ ఉంది అని మీకు అనిపిస్తే కనుక నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నా ద్వారా మీరు మనీ సేవింగ్స్ సంబంధించిన ఐడియాస్, బంగారం కానీ ఇల్లు కానీ ఎలాగ కొనుక్కోవాలి, అలాగా ఈజీ పద్ధతులు అవన్నీ కూడా నా దగ్గర నుంచి అయితే మీరు తెలుసుకుంటారు. అయితే వీడియోలోకి వెళ్ళిపోదామండి. యాభై వేలు మనం నెలకి సంపాదిస్తున్నామంటే నలభై నుంచి యాభై లక్షల వరకు అయితే మనం సమకూర్చుకోవచ్చు. అది ఎలాగా అన్నదైతే చూద్దాము. యాభై వేలు సంపాదిస్తున్నాం కదండి, దాంట్లో పదిహేను వేలు మనమైతే తప్పకుండా సేవింగ్స్లో పెట్టుకోవాలి. అది ఫ్యూచర్ పర్పస్ కోసం పదిహేను వేలు సేవింగ్స్లో అయితే పెట్టుకోవాలి. ఇంకా మిగతా ముప్పై వేలలోనే మన ఇంటికి సంబంధించిన ఖర్చులే కానీ ఏవైనా సరే ఆ ముప్పై వేలలోనే పెట్టుకోవాలి. మ్యాక్సిమం ఇంకా ఏదైనా ఈఎంఐలు, బండివి కానీ ఏదైనా ఈఎంఐలు కట్టాలన్నా కూడా ఆ ముప్పై ఐదు వేలలోనే సరిపెట్టుకోవడానికి అయితే ప్రయత్నించాలి. అయితే మనం యాభై వేలు సంపాదిస్తున్నప్పుడు మనకి ఓన్ హౌస్ అయితే తప్పకుండా ఉండాలి. ఓన్ హౌస్ లేకపోతే తొందరలో ఓన్ హౌస్ అయితే తీసుకోవడానికి ప్రయత్నించాలి. ఓన్ హౌస్ ఉంటే ఒకలాగా ప్లాన్ చేసుకోవాలి, ఓన్ హౌస్ లేకపోతే మనం savings ఒకలా ప్లాన్ చేసుకోవాలి. ఓన్ హౌస్ కనుక ఉంటే కనుక మనకి అద్దెది ఏమీ ఉండదు కాబట్టి దగ్గర దగ్గర ఒక పద్దెనిమిది వేల రూపాయల వరకు మనమైతే సేవ్ చేసుకోగలుగుతాం నెలకి. అయితే దాన్ని ఆ సేవింగ్స్ని ఆ పద్దెనిమిది వేలని ఒకే చోట అయితే మనం సేవ్ చేసుకోకూడదు. దాన్ని విడదీసి కొంత ఒక చోట, కొంత ఒక చోట, కొంత ఒక చోట అలాగా savings అనేవి కొంచెం కొంచెం ఒక్కొక్క చోట అయితే మనం చేసుకోవాలి. ముందు మనం ఏం చేయాలంటే ఒక వెయ్యి రూపాయలు ఆర్డి అంటే పోస్ట్ ఆఫీస్లో రికరింగ్ డిపాజిట్లో వెయ్యి రూపాయలు, నెలకి వెయ్యి రూపాయలు అలాగా ఐదు సంవత్సరాల ఆర్డి అయితే మనం తీసుకోవాలి. ఈ ఐదు సంవత్సరాల ఆర్డీతో పాటు మనం నెలకి ఇంకొక ఐదు వేలు, అది కూడా పోస్ట్ ఆఫీస్లోనే ఐదు వేలు పీపీఎఫ్ అయితే చేసుకోవాలి. అది పీపీఎఫ్ ఎన్ని సంవత్సరాలకంటే పదిహేను సంవత్సరాలకి. అలా కాకుండా మనకి ఆడపిల్ల కనుక ఉన్నట్లయితే కనుక ఆ పీపీఎఫ్ కాకుండా మనం ఏం చేయొచ్చు అంటే సుకన్య సమృద్ధి యోజన ఎస్ఎస్వైలో కట్టుకుంటే బాగుంటుంది. ఎందుకంటే పీపీఎఫ్తో కంపేర్ చేసుకుంటే ఎస్ఎస్వైలో మనకి కొద్దిగా రిటర్న్స్ అనేవి ఎక్కువగా వస్తాయి. తర్వాత ఇంకొక వెయ్యి రూపాయలు ఏదైనా హెల్త్ ఇన్సూరెన్స్ తీసుకోవడానికైతే ప్రయత్నించాలి. తర్వాత ఇంకొక రెండు వేల రూపాయలు ఆర్డీ చేసుకోవాలి. అది ఎట్లా అంటే వన్ ఇయర్కి ఆర్డీ చేసుకోవాలి. ఈ వన్ ఇయర్కి ఆర్డీ ఎందుకు అని అంటే కనుక మనకి పిల్లలు ఉన్నట్లయితే కనుక వాళ్ళకి ప్రతి సంవత్సరం మనము ఫీజులు అవి కడతాము. ఫీజులు అవి కట్టినప్పుడు మనకి ఏమవుతుందంటే మే జూన్ వచ్చేసరికి మనం ఫీజులు కట్టడం, యూనిఫామ్ తీసుకోవడం, తర్వాత బుక్స్ అవి ఇవి కలిపి మనకి ఫీజుతో కాకుండా దగ్గర దగ్గర ముప్పై వేల రూపాయలు పైనే అవుతాయి. ఇద్దరు ఉన్నట్లయితే కనుక ఇంకా చెప్పక్కర్లా, అరవై వేలు చిల్లరే అవుతుంది.
దానికోసం మనమైతే ఒక రెండు వేల రూపాయల చొప్పున ఒక వన్ ఇయర్ ఆర్డి మనకి మేలోనో జూన్లోనో రిసీవ్ అయ్యేటట్టుగా వన్ ఇయర్ ముందే ప్లాన్ చేసుకొని కట్టుకోగలిగితే మనకి ఆ టైంలో కొద్దిగా బర్డెన్ అనేది తగ్గుతుంది. తర్వాత ఇంకొక రెండు వేల రూపాయలు ఎల్ఐసి, అంటే ఎల్ఐసి పిల్లల పేరు మీద తీసుకోగలిగితే బాగుంటుంది. అది పదిహేను సంవత్సరాలు అలాగా టైం పెట్టుకొని మనం ఎల్ఐసి కనుక తీసుకున్నట్లయితే కనుక ఒక పది లక్షలు లేదంటే పన్నెండు పదమూడు లక్షల వరకు మనకి రిటర్న్స్ అనేవి వస్తాయి. దాని గురించి ఏదైతే మంచి రిటర్న్స్ ఇస్తాయో ఆ పాలసీల గురించి తెలుసుకొని అందులో కనుక మనం వేసుకున్నట్లయితే బాగుంటుంది. తర్వాత ఇంకొక మనకి ఏడు వేల రూపాయలు అయితే మిగులుతాయి. ఆ ఏడు వేల రూపాయలతో మనం ఏం చేయొచ్చు అంటే ఏదైనా చిట్ ప్లాన్ చేసుకోవాలి. ఏదైనా నమ్మకస్తుల దగ్గర వాళ్ళకి సొంత ఇల్లు ఉంది, అవన్నీ ఉన్నాయి అని నమ్మకస్తులే అనుకున్నప్పుడు మనం వాళ్ళ దగ్గర చిట్టు అన్నది వేసుకోవాలి. ఎలా అంటే ఏడు వేలు అంటే మనము రెండు లక్షల చిట్టు అయితే వేసుకోగలుగుతాం. అది ఇరవై ఐదు నెలలది. అలాగా వేసుకుంటే కనుక మనకి పదిహేను సంవత్సరాలకి ఎంత అమౌంట్ మనం పోగు చేయగలుగుతాం అన్నదైతే చూద్దాం. మనము దాంతోపాటు ఏం చేయాలంటే క్యాష్ ఇన్ హ్యాండ్ మన చేతిలో అయితే ఐదు వందల నుంచి వెయ్యి రూపాయలు తప్పకుండా ఒక బాక్స్లో పక్కన పెట్టేసి ఉంచండి ప్రతి నెల కూడా. అది ఒక ఎమర్జెన్సీ ఫండ్ అనుకోండి. అలాగా ఒక బాక్స్లో సపరేట్గా పెట్టి అవి వాటిని ముట్టుకోకుండా అయితే వెయ్యి రూపాయలు ఉంచడానికి అయితే ప్రయత్నించండి. దాంతోపాటు మనము ఎక్స్పెన్సెస్ కోసం మనం ముప్పై ఐదు వేలు కేటాయించాం కదా, వాటిలోనే మనము ప్రతి నెల ఒక ఐదు వందల రూపాయలు అలాగా గోల్డ్కి అని చెప్పి దాని పక్కన ఉంచడం అలాగైతే మనం చేయాలి. చేస్తే కనుక మనం ఏంటంటే గోల్డ్ మనము వన్ ఇయర్లో ఒక నాలుగు గ్రాములు లేదంటే ఒక ఐదు ఆరు గ్రాములు బంగారం కొనడానికైతే ప్రయత్నించాలి. వన్ ఇయర్లో మనము one thousand rupees R D five ఇయర్స్కి వేసుకున్నాం కదండి. అలాగా మనం పదిహేను సంవత్సరాలు కనుక చూసుకున్నట్లయితే కనుక దగ్గర దగ్గర రెండు లక్షల ఇరవై వేల రూపాయలు అవుతాయి. ఐదు సంవత్సరాలు పూర్తయిపోయిన తర్వాత ఆర్డీ మళ్ళీ ఇంకో ఆర్డీ ఓపెన్ చేసి వేసుకోవడం, అట్లాగా మనం పదిహేను సంవత్సరాలు వేసుకోగలిగితే అవి రెండు లక్షల ఇరవై వేలు అయితే అవుతాయి. తర్వాత మనం పీపీఎఫ్ కడుతున్నాం. పీపీఎఫ్ మనకి ఎన్ని ఎన్ని పదిహేను సంవత్సరాలకి మనము ఐదేసి వేలు కనుక కట్టినట్లయితే మనకి దగ్గర దగ్గర పదిహేను లక్షల రూపాయలు అయితే వస్తాయి. అదే ఎస్ఎస్వైలో అయితే కనుక మనకి ఈ నెలకి ఐదేసి వేలు కట్టినా మనకి పాతిక లక్షల వరకు వస్తాయి. కాకపోతే దీనిలో పదిహేను సంవత్సరాలు కట్టిన వెంటనే వస్తాయి పీపీఎఫ్లో. ఎస్ఎస్వైలో అయితే కొద్దిగా టైం ఉంటుంది, మెచ్యూరిటీ పీరియడ్. అప్పుడు తర్వాత మనకైతే ఆ డబ్బులు అయితే అందుతాయి. తర్వాత ఇంకొక పది లక్షల వరకు మనము ఎల్ఐసి ప్లాన్ చేసుకున్నట్లయితే కనుక అవి ఒక పది లక్షలు అందుతాయి. దాంతోపాటు మనకి ఒక పదహారు లక్షలు అయితే మనము ఈ చిట్టు రెండు లక్షల చిట్టు వేసుకుంటున్నాం కదా, అలాగే ఈ పదిహేను సంవత్సరాల పాటు మనము ఎనిమిది చిట్లు వేయగలుగుతాము. మొత్తం కలిపి మనము ఈ పదిహేను సంవత్సరాల్లో నలభై మూడు లక్షల తొంభై వేలు వరకు అయితే పోగు చేసుకోగలుగుతాము. అది మనకి ఓన్ హౌస్ ఉండి savings చేసుకున్నప్పుడు మనమైతే ఇంతవరకు స సమకూర్చుకోగలుగుతాము. వాటిని మనం ఏం చేయొచ్చు అంటే ఏదైనా మళ్ళీ ఏదైనా ఆస్తి కొనుక్కోవడానికి అలాగా ఉపయోగించుకుంటే బాగుంటుంది. అది కూడా మనం ఎలా తీసుకోవాలంటే కొద్దిగా ఇన్కమ్ వచ్చేటట్టు చూసుకొని తీసుకోవాలి. అది ఓన్ హౌస్ ఉంటే కనుక మనము ఇంత savings అయితే చేయగలుగుతాం.
అదే ఓన్ హౌస్ లేని వాళ్ళు యాభై వేలు వరకు నెలకి సంపాదిస్తున్నట్టయితే వాళ్ళు ఎలా ప్లాన్ చేసుకోవాలంటే మనము దగ్గర దగ్గర ఒక ఐదు వేలు ఆరు వేలు లోపు అద్దెలో ఉండగలిగేటట్టయితే ప్లాన్ చేసుకోవాలి. కొద్దిగా కష్టమైనా సరే ఆ విధంగానే ప్లాన్ చేసుకోవాలి. అద్దెకి ఒక ఐదు ఆరు వేలు మాత్రమే చెల్లించగలిగేటట్టు ఉండే అద్దె ఇంట్లో ఉండే ఉంటే కనుక మనకి ఒక రూపాయి అన్నది మిగులుతుంది. సో మనం అలా ప్లాన్ చేసుకుంటాం కదా. తర్వాత మిగతా పన్నెండు వేలు మిగులుతాయి. అవి మాత్రమే మనం సేవింగ్స్లో అయితే పెట్టగలుగుతాము. అట్లాగా మన మనం ఓన్ హౌస్ ఉన్న వాళ్ళు ఎలా అయితే ప్లాన్ చేసుకున్నారో అట్లాగే ఒక వెయ్యి రూపాయలు ఐదు సంవత్సరాలకు గాను ఆర్డీఏలో కట్టుకోవాలి పోస్ట్ ఆఫీస్లో. తర్వాత ఇంకొక రెండు వేల రూపాయలు ఆర్డీ ఏమో వన్ ఇయర్కి గాను కట్టుకోవాలి. అది పిల్లల స్కూల్ ఫీజుల కోసం వాటి కోసం అయితే మనము ఇలా కట్టుకుంటున్నాం. తర్వాత ఇంకొక ఐదు వేల రూపాయలు పీపీఎఫ్లో కానీ లేదంటే ఎస్ఎస్వైలో కానీ, రే రెండిట్లో ఏది ఆడపిల్ల అయితే ఎస్ఎస్వైలో లేదా మగపిల్ల అయితే పీపీఎఫ్లో పెట్టుకోవాలి. అట్లాగే ఒక వన్ థౌజండ్ హెల్త్ ఇన్సూరెన్స్ తీసుకోవడం. తర్వాత ఎల్ఐసి, ఎల్ఐసిలో మనమైతే ఒక వెయ్యి రూపాయలు అట్లాగా ఎల్ఐసిలో కట్టుకోవాలి. అలా వెయ్యి రూపాయలు అలా కట్టుకున్నట్లయితే కనుక మనకి ఒక ఎనిమిది లక్షలు అలాగ వచ్చేటట్టు ఎక్కువ టెన్యూర్ పెట్టుకొని ఎల్ఐసి మనం తీసుకున్నట్లయితే కనుక మంచిగా రిటర్న్స్ అయితే వస్తాయి. ఇంకా ఇంకా మూడు వేల నుంచి నాలుగు వేల వరకు మనకైతే మిగులుతుంది. అప్పుడు దాన్ని ఏం చేయాలంటే చిట్ ప్లాన్ చేసుకోవాలి. అది మనము ఒక లక్ష రూపాయల చిట్టు వరకు వేయగలుగుతాం. అంటే మనము ఇరవై నెలలది లక్ష రూపాయల చిట్టు అట్లాగా దాన్ని పదిహేను సంవత్సరాల్లో చూసుకుంటే కనుక మనము లక్ష రూపాయల చిట్టు తొమ్మిది సార్లు అయితే వేయగలుగుతాము. అయితే మనము పదిహేను సంవత్సరాల్లో కనుక చూసుకున్నట్టయితే కనుక మనకి ఆర్డీ అమౌంట్ ఏమో రెండు లక్షల ఇరవై వేల రూపాయల వరకు వస్తుంది. నేను ఇది దీన్ని కాంపౌండ్ ఇంట్రెస్ట్ అయితే చేయలేదు. చేసినట్లయితే కనుక ఆర్డీ అమౌంట్ మనకి ఇంకా కొద్దిగా ఎక్కువే వస్తుంది, మూడు లక్షల చిల్లర వరకు వస్తుంది. తర్వాత పీపీఎఫ్లో ఏమో పదిహేను లక్షల చిల్లర వస్తుంది. తర్వాత ఏమో ఎల్ఐసి ఒక పది లక్షలు, తర్వాత చిట్స్ వేసుకున్న అమౌంట్ ఒక తొమ్మిది లక్షలు. అలా చూసుకుంటే మనకి మొత్తం ముప్పై ఆరు లక్షల తొంభై వేల రూపాయలు అయితే అవుతుంది. కానీ మనము ఏ ఓన్ హౌస్ లేదు కాబట్టి ఏం చేయాలంటే మనము చిట్స్ వేసుకుంటున్నాం కదా, ఆ చిట్స్ వేసుకున్న అమౌంట్ అడ్వాన్స్ పేమెంట్గా తీ పెట్టుకొని దాన్ని హౌస్ తీసుకోవడానికి అయితే ఉపయోగించుకోవాలి. మనము savings అలా చేసుకుంటూ పోకుండా ముందైతే ఓన్ హౌస్ కొనుక్కోవడానికి అయితే ప్రయత్నించాలి. అట్లాగా కొనుక్కోవడానికి ప్రయత్నించాలి. దాంతోపాటు మనము చిట్స్ వేసినప్పుడు ముందు ఓన్ హౌస్ కంటే ముందు చేయాల్సిన పని ఏంటంటే మనకి ఒకవేళ బండ్ల మీద కానీ లేదంటే ఇంకేదైనా లోన్స్ కానీ మనం ఈఎంఐలు కట్టడం కానీ అలాంటివి ఏమైనా చేస్తుంటే ముందు వాటిని అయితే క్లియర్ చేసేసుకోవాలి. ఆ బర్డెన్ని తగ్గించేసుకోవాలి. ఆ తగ్గించేసుకున్న తర్వాత ఓన్ హౌస్ కోసం అడ్వాన్స్ పేమెంట్ అనేది రెడీ చేసుకోవాలి. రెడీ చేసుకొని ఆ ఓన్ హౌస్ అయితే తీసుకోవడానికి ప్రయత్నించాలి. ఓన్ హౌస్ తీసుకుంటే మనకి ఏమైందంటే మనము ఈ అద్దె డబ్బులు కట్టే బదులు మనం దాంతోనే మనం ఇది కట్టుకుంటాం, ఈఎంఐలు అయితే కట్టుకుంటాము. దాంతోపాటు మనం ఏంటంటే మనం పెట్టుకున్న ఖర్చుల కోసం పెట్టుకున్న అమౌంట్లోనే కొద్దిగా అమౌంట్ చేతి కింద ఉండేటట్టు చూసుకోవాలి. తర్వాత ఇంకొక రెండు గ్రాములు లేకపోతే ఒక నాలుగు గ్రాములు సంవత్సరానికి బంగారం కొనేలాగా మనం ఖర్చుల కోసం పెట్టుకునే అమౌంట్లోనే కొద్ది కొద్దిగా దాచి బంగారం కొనేటట్టుగా అయితే ప్లాన్ అయితే చేసుకోవాలి. ఇదండి యాభై లక్ష యాభై వేలు సంపాదిస్తుంటే నెలకి దాన్ని మనము నలభై నుంచి యాభై లక్షల రూపాయల వరకు ఎలాగ పొదుపు చేసుకోవాలి అన్నది. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.